ఏంటి బ్రో ఈరోజు స్పెషల్ ఐటమ్?
ఇవాళ స్పెషల్ కట్ శారీస్లో 5 మీటర్ల నుంచి 6 మీటర్లు జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే
షాప్ పేరు వచ్చేసరికి Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A.
Okay. So మరి బ్రదర్ లేడా?
అంటే అతను బిజీలో ఉన్నారు, కొద్దిగా బయటికి వెళ్ళి ఉన్నారు, అందుకని నేను ఇస్తున్నాను.
ఓకే. సో బ్రదర్ అనేది కొద్దిగా బేరంలో బిజీగా ఉన్నారండి, కాబట్టి మన చిన్న అయితే ఇస్తున్నాడు. సో ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. సో మనకి ఏంటన్న దీని వివరం, మనకి క్వాలిటీ ఏమొస్తుంది?
ఇది ప్యూర్ క్రేప్ అన్న, Pure crepe, అసలు పట్టుకుంటే జారిపోద్ది క్లాత్, మెత్తగా ఉంటుంది.
Pure crepe. ఓకే
ప్యూర్ క్రేపు 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఓకే
జాయింట్ కుచ్చులోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. బ్లౌజ్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇది ముక్కల చీరల వీడియో అండి, ఫుల్ శారీస్ కాదు, కట్ శారీస్ వీడియో.
అడుగు వచ్చాడు.
వచ్చారా? ఓకే. సో ఇదిగో.
Cut saris video ఎందుకంటే నేను మళ్ళీ ఈ రోజు నేను ఆయన ఆగిపోయి తమ్ముని చూపిస్తుంది అందుకే.
ఓకే.
ఎందుకంటే అన్న నువ్వే చూపించావు ఫుల్ శారీస్ వీడియో అనుకున్నాను, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకోసమని నేను ఆగి ఈ రోజు వీడియోలో తమ్ముని చూపిస్తున్నాను.
సో అదే అన్న రాగానే నేను కూడా నిన్ను అడుగుతున్నా, ఏడి అన్న ఏడి అని చెప్పి.
అదే కట్ శారీస్ వీడియోలో తమ్ముడే కనపడుతున్నాడు. ఇవన్నీ కూడా ముక్కల చీరలు అండి, 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తాయి.
ఓకే ఓకే.
క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది. 5 to 6 meters cutting.
So మనకు వచ్చేసరికి నా ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
Price వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 110 రూపాయలే పడుతుంది.
110 రూపాయలు.
110 రూపాయలు. Pure heavy quality crepe quality వస్తుంది.
110 రూపాయలు పడుతుంది. ఇదిగో బ్లౌజ్ శారీ
ఓకే. సో మనకి 90% వెళ్ళిపోతుంది అన్న కుర్చీలోకి.
90% వెళ్తుంది కుచ్చులోకి, కానీ కుచ్చులోకి వెళ్ళదనే కొనుక్కోండి.
ఓకే.
దీంట్లో వెళ్ళిపోతే కానీ వెళ్ళదని కొనుక్కోవడమే మంచిది.
సో మనకు వచ్చేసరికి ప్యూర్ క్రేప్ అండి. మీకు మార్కెట్లో వచ్చేసరికి ఇదే ముక్కల చీర మనకి ఇప్పుడు మాల్స్లో కానివ్వండి, మీకు లేదంటే టీచర్స్గా కానివ్వండి, లేదంటే ఏదైనా వెకేషన్కి చిన్న చాలా చాలా స్మూత్గా మీకు ఈజీగా క్యారీ చేసేటట్టు ఉంటుంది అన్నమాట. సో వాళ్ళు ఎక్కువ శాతం వాడేది కూడా ఇదే క్వాలిటీ, మనం చెప్పేది కాదు.
ఇది మీకు హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు నేను చెప్పింది.
ఓకే.
మీరు 10 చీరలు పైన తీసుకున్న వాళ్ళకి మాత్రమే 110 రూపాయలు. మీకు సింగిల్ శారీ కావాలి అంటే 135 రూపాయలు పడుతుంది.
Each one sari. So minimum 10 saris తీసుకుంటే 110 రూపాయలు.
One sari 110 రూపాయలు.
ఓకే
మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చిన చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చు వీడియో కాల్ చేసి.
అసలు నాకు సెలక్షన్ గిలక్షన్ ఏం వద్దన్నా, నాకు కట్టలు కట్టలు కావాలి, 2 కట్టలు తీసుకుంటా 3 కట్టలు తీసుకుంటా అంటారా, ప్రైజే మారిపోయింది.
ఓకే. ప్రైజే మారిపోతుంది.
వీడియోలో రేట్ ఉండదు, వేరే ప్రైజ్ ఉండిద్ది.
ఓకే. సో
బండిల్స్ తీసుకునే వాళ్ళకి అది కాల్ చేస్తే రేట్ చెప్తాడు.
కాల్ చేస్తేనే చెప్తాను నాన్న. ఇదిగో
ఓకే, బల్క్గా కొనేవాళ్ళు మీరు ఇళ్ళ దగ్గర, అప్పుడు మీకు మోటా వ్యాపారస్తులు వస్తారు చూసారా ఇళ్ళ దగ్గర నుంచి. సో వాళ్ళు కూడా ఇవే క్వాలిటీ తెచ్చి 250, 180, 150 వాళ్ళకి నచ్చిన రేటు చెప్పి ఫైనల్గా మీకు ఆ రేటుకి ఇచ్చేసి వెళ్ళిపోతారు అన్నమాట. సో అలాంటి వాళ్ళు తెచ్చే కలెక్షనే ఇది. క్వాలిటీ కానివ్వండి, ఇంకొకటి కటింగ్ కానివ్వండి, మీరు ఏంటంటే షాప్స్లో తీసుకోవడం వల్ల మీరు అడగొచ్చు అనమాట రేపు పొద్దున్న ఏ రిమార్క్ వచ్చినా. సో వీడియో క్లారిటీగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే, వీడియో క్లారిటీగా విని బుక్ చేసుకోండి. మీరు క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ విషయానికి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను, వేరే బ్లౌజ్ కాదండి. సో అందులో వచ్చిన బ్లౌజే అనమాట.
చీరలో బ్లౌజ్
సో ఇదిగోండి క్వాలిటీ చూడండి, మనకు వచ్చేసరికి క్వాలిటీ మటుకు చాలా స్మూత్గా అసలు ఎంత బాగుందో చూసారా క్వాలిటీ. సో ఇంత మంచి క్వాలిటీ మనకు వచ్చేసరికి రేటు చూసుకుంటే మటుకు చాలా.
110 రూపాయలు మాత్రమే.
ఓకే. సో ఏంటి?
ఫుల్ శారీస్ కావాలి, ఫ్రెష్ శారీస్ కావాలంటే దీంట్లోనే సేమ్ క్వాలిటీ 850 రూపాయలు అండి ఫ్రెష్.
ఓకే, 850 రూపాయలు.
850 రూపాయలు ఈ బ్రాండ్ క్వాలిటీ రేటు.
ఓకే.
మనకు ముక్కల చీరలు కాబట్టి తక్కువలో వస్తున్నాయి. మామూలుగా రేపు 150 వచ్చేస్తాయండి, 200 ఫుల్ శారీస్ వస్తున్నాయి అంటే ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు.
సో డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా కొత్త.
క్వాలిటీ ఫుల్ హెవీ ఉంటుంది. మీరు నియర్ బై the shop visit చేసి చూసుకోండి.
ఓకే.
మీరు 10 చీరలు కావాలని వస్తే 2 కట్టలు 3 కట్టలు తీసుకెళ్తారు, అంత గ్యారంటీ ఉంటుంది క్వాలిటీ అనేది.
ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి కలెక్షన్ 110 రూపాయలు అయితే పడుతుంది హోల్సేల్ ప్రైస్.
10 రూపాయలు.
మీకు కలెక్షన్ డిజైన్స్ కానివ్వండి అన్నీ కూడా అసలు చాలా చాలా కొత్త డిజైన్స్ అండి.
అసలు చూడండి, మీరు కస్టమైజేషన్ కావాలా ఇలాంటి ప్యాటర్న్స్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
అండ్ ఇది
లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టుకుంటానికి బాగుంటాయి.
డ్రెస్ కనుక కుట్టారు అంటే మీరు లాంగ్ ఫ్రాక్ కనుక స్టిచ్ చేస్తే మినిమం టు మినిమం 1000 ప్లస్ అమ్మొచ్చు, అంత హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
నో ప్రాబ్లం, ప్రశాంతంగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి చూసుకొని పర్చేస్ చేసుకోండి.
సో మనకు వచ్చేసరికి 110 రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియోలో పూర్తిగా కలెక్షన్ మొత్తం చూడండి.
ప్రతి ఐటెంకి కూడా ఒక బండిలే చూపిస్తారండి వీడియోలో. మీకు దీంట్లో ఇంకా బండిల్స్ లేవనంటే చాలా బండిల్స్ ఉంటాయి.
ఓకే.
ప్రతి బండిల్ ఓపెన్ చేసి చూపించలేరు కదా మీకు, అందుకోసం అనేసి ఒక బండిలే చూపిస్తున్నాడు.
ఏంటి బ్రో వీడియోలో బ్రాసో.
బ్రాసో బ్రాసో కూడా 5 మీటర్ల నుంచి 6 మీటర్లు.
ఓకే.
కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఇది కూడా చీర జాకెట్ వస్తుంది. ఇదిగోండి ఇలా జాకెట్ కూడా వస్తుంది.
ఓకే. నా అంటే మొత్తం వస్తుంది అంటే అన్ని చీరలకి. Okay.
అన్ని చీరలకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే.
దీంట్లో ఐటమ్ చూపిస్తాను.
సో 90% అయితే వెళ్తుంది, బట్ వెళ్ళదనే తీసుకోండి.
వెళ్తుంది కానీ నేను వెళ్ళదనే చెప్తున్నాను. అది
ఓకే. ఎందుకంటే కస్టమర్స్ మీరు ఒక కట్ట తీసుకొని అందులో 1 2 అంటే సహజం, వెళ్ళొచ్చు, వెళ్ళనివి, బట్ 90% అయితే వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఇదిగోండి ఇట్లా. ఇదేంటంటే అన్న లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లేదా కస్టమైజేషన్కి, లేదంటే కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి దీని మీద ట్రై చేసుకోవచ్చు.
ఓకే.
మోడల్స్ మోడల్స్ నేర్చుకోవచ్చు.
సో శారీస్కి కూడా మీకు వర్తబుల్ అండ్ యూజ్ ఉంటుంది, నో ప్రాబ్లం.
అట్లా
అండ్ మీకు వచ్చేసరికి 80% కాదు 90% మీకు యూజ్ అవుతుంది, నో ప్రాబ్లం. అండ్ కాకపోతే ఇప్పుడు మీరు 30 బండిల్స్, ఇప్పుడు ఒక కట్టకు వచ్చేసరికి 30 శారీస్ వస్తాయి, అందులో 1 2 అయితే వెళ్ళవు.
30 సైజెస్, 35
సో అదైతే నేను చెప్పగలను. మిగతా అన్నీ కూడా మీకు 100% వెళ్ళిపోయాయి. బట్ వెళ్ళదనే తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మీరు వీడియో కాల్ సెలక్షన్ ఉంటుంది, వీడియో కాల్ చేసుకుంటారు. వీడియో కాల్ చేసుకున్నప్పుడు మీరు ఏ తీసుకుంటారో తెలియదు కాబట్టి మీరు ఒక 10 చీరలు తీసుకున్నప్పుడు 2 రావచ్చు. కాబట్టి చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ అన్నీ కూడా మనకి న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్. బ్రాసోలో కూడా చూసుకుంటే మనకి కటింగ్ కూడా చూసుకుంటే 5.5 నుంచి మీకు 6, 6.5 కూడా రావచ్చు అనమాట. సో 90% వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
5 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తాయి.
ఓకే. సో బ్లౌజ్ మటుకు కంపల్సరీ అయితే వస్తుందండి.
ఇదిగోండి వస్తుంది. ఇదిగోండి
సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మటుకు.
120.
2.5.
Okay, separate blouse.
ఇది మళ్ళీ separate blouse.
Okay
Blouse cutting నేను చీరలో కలిపి చెప్పను. ముక్కల చీరల్లో ఏ ఐటమ్ అయినా సరే బ్లౌజ్ ఎడిషనల్లే చెప్తాం, శారీ కటింగ్లో కలిపి చెప్పాం బ్లౌజు.
ఓకే,
ఇప్పుడు ఈ శారీ అయితే కుర్చీలోకి వెళ్ళిపోయింది, 100% వెళ్ళింది.
కుచ్చులోకి వెళ్ళిపోతుంది.
కానీ ఇట్లాంటి ఏంటంటే అన్నీ తీసి చెప్పలేం కాబట్టి కొన్ని వస్తే కొన్ని రావు.
ఓకే, సో మనకు వచ్చేసరికి బ్లౌజ్ 100% కుచ్చులోకి అయితే వెళ్ళిపోతుందండి. ఎటువంటి డౌట్ ఎటువంటి ఇది లేదు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి కలెక్షన్ బ్రాసో అనమాట. బ్రాసోలోనే మనకి హై ఫ్యాన్సీ బ్రాసో స్టైల్ అనమాట. మీకు ఇప్పుడు బ్రాసో అంటే నార్మల్గా 280 రూపాయలు, 300, 330 రూపాయలు ఆ బ్రాసో కాదు ఇది.
ఇది హెవీ brasso.
ఇది హెవీ బ్రాసో. అండ్ ప్రైస్ చెప్పలేదు బ్రో మనం, ఇంతకీ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ప్రైస్ వచ్చేసరికి మామూలుగా ఈ శారీ 150 పైన అమ్ముతారు.
ఓకే
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి 110 rupees,
okay, same price ఇందాక cream.
same price 110 rupees,
Okay, so retail అయితే 135 రూపీస్.
135.
ఓకే, మనకి లాంగ్ ఫ్రాక్ అసలు నిజంగా ఈ కలెక్షన్ అయితే మీరే కామెంట్ చేయండి. ఈ ఇప్పుడు చూపించే శారీ లాంగ్ ఫ్రాక్స్కి ఎలా ఉంటుంది మీరే అసలు నిజంగా చాలా చాలా అల్టిమేట్గా ఉంటుందండి.
నేను ఇది చాలాసార్లు ఇచ్చాను ఈ మోడల్స్, ఈ ఐటమ్స్ 150 రూపాయలు తక్కువ నేను అమ్మలేదు.
ఓకే
ఇది ఒక్కసారి బెనిఫిట్ ఆఫర్లా పెడదామని చెప్పి 110 రూపాయలకే ఇస్తున్నాను.
ఓకే
హోల్సేల్ కస్టమర్లు ఫాస్ట్గా త్వరపడండి, ఎందుకంటే ఈ ప్రైస్కి వచ్చే ఐటమ్ కాదు అది.
ఓకే, సో మనకు వచ్చేసరికి కేవలం 110 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది ఈరోజు బ్రాసో అండ్ క్రేప్ కలెక్షన్ అయితే మటుకు. సో వీడియో కాల్ ఫటాఫటా చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అనేది చాలా చాలా లిమిటెడ్గా ఉంది. మీరు 500 తీసుకున్నా, 1000 పీసెస్ తీసుకున్నా, అదేంటి బ్రో అన్ని పీసెస్ ఉన్నాయి కదా అంటే ఏమో చెప్పలేము. ముక్కల చీరల్లో ఒకళ్ళే ఫోన్ చేసి 500 చీర తీసేసుకోవచ్చు, పంపించేయమంటారు.
పంపించమంటారు.
సో అది మనకి చాలా ఊర్ల నుంచి, పేర్లు ఎందుకులే కానివ్వండి, చాలా ఊర్ల నుంచి మనకి అలా ఆర్డర్లు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే ముక్కల చీరలు అనేది ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈజీగా మూట వ్యాపారస్తులు అనేవాళ్ళు లాట్లో వచ్చినప్పుడు ఎమ్మంటే కొనేస్తారండి. మీకు 500 చీర 1000 చీర పెద్ద మ్యాటరే కాదు. ఇప్పుడు మీకు 500 చీర 100 చీర అంటే ప్రైస్ మనకి ఎంత పడుతుంది? ఓ 10,000 రూపాయలు, 11,000 రూపాయలు. బట్ 100 చీర వస్తుంది మీకు, అది ఆలోచించండి. ఈజీగా అమ్ముకుంటారు.
కరెక్ట్గా కుర్చీలోకి వెళ్ళిపోయింది.
అవునవును, కుర్చీలోకి వెళ్ళిపోతుంది.
ఇదిగోండి బ్లౌజ్,
బ్లౌజ్ సపరేట్ వస్తుంది. సో బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుంది అండి. బ్లౌజ్ కాకుండా కటింగ్ చెప్తుంది 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది అని చెప్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఎంత లావు ఉన్నా కూడా సరిపోతుంది, నో ప్రాబ్లం.
ఇట్లా
అండ్ హ్యాపీగా బై చేసుకోవచ్చు. లేదన్నా మాకు డౌట్ ఎందుకు అంటే వీటిల్లోనే మీకు 6.5 నుంచి 7, 7.5 వచ్చే కటింగ్ కూడా ఉంటుంది. సో అడగండి, వీడియో కాల్లో మీరు చూపిమంటే చూపిస్తారు.
అవి ప్రైజెస్ వేరుంటాయి. ఆ ప్రైజెస్ కాల్ చేసినప్పుడే చెప్తాను అవన్నీ.
అవి ప్రైజెస్ వేరుంటాయి. ఓకే, సో క్లారిటీగా వినండి, వీడియో క్లారిటీగా వింటే మీకే అర్థమవుతుంది అన్నమాట. మనకి వీటిలో number of collections, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఫటాఫటా వీడియో కాల్ చేసేసుకోండి, బుక్ చేసుకోండి.
బ్లౌజ్
అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. మీరు ఏంటంటే వచ్చేయచ్చులే అని చెప్పి అనుకోకుండా ఫాస్ట్గా వచ్చి బై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి మిస్ అయిపోతూ ఉంటాయి. సో డిజైన్స్ మిస్ అయిపోతే చాలామంది కూడా కలెక్షన్ ఇదైపోతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి number of collections, English colours ఉన్నాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరే చూసుకోండి. సో ప్రతి కలెక్షన్ కూడా నేను చెప్పేది ఒకటే, వచ్చి విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. బ్రో వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
ఇది వచ్చేసరికి లేజర్ మీద జెరీ లైన్స్.
ఓకే
ఇవన్నీ లైన్స్, గోల్డ్ లైన్స్ వస్తాయి, మొత్తం గోల్డ్ లైన్స్.
ఓకే, మనకి ఇది గోల్డ్ ప్రింట్ టైప్లో బ్రో, హీటెడ్ ప్రింట్, heated print.
కానీ ఇది పోయేది కాదు.
Okay, so మనకు వచ్చేసరికి గోల్డ్ ప్రింట్, హీటెడ్ ప్రింట్ అనమాట. మీకు శారీ చూసుకుంటే ఇవి ఇప్పుడు చాలా బాగా బాడీ చీరలు బాగా హల్చల్ చేస్తుంది అనమాట ఈ డిజైన్స్ అండ్ ఈ స్టైల్. సో మనకి ముక్కల చీరల్లో కూడా వచ్చేసినాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజెస్ అనేది దీనికి కూడా వస్తుందా బ్రో ప్రతి దానికి?
ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది, చీర జాకెట్.
ఓకే
ఇది కూడా 5 మీటర్ల నుంచి 6 మీటర్లే వస్తుంది. కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు,
ఓకే, సో మనకు వచ్చేసరికి ఈ రోజు ఇచ్చే కలెక్షన్లో ప్రతిదీ కూడా మనకి కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే, సో మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుంది బ్రో?
ఇది కూడా వాళ్ళ కోసం ప్రైస్ 110 రూపాయలే.
110 రూపాయలే. ఓకే, సో 110 రూపాయల్లో మీకు కావాలి అనుకున్న వాళ్ళు ప్రతి కలెక్షన్ ఇప్పుడు ఇచ్చిన వీడియోలో 110 రూపాయలే. అండ్ ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే మీకు ఒక షార్ట్స్ కానివ్వండి, వీడియో కాల్ ఆప్షన్ ఉంది.
వీడియో కాల్ ఆప్షన్ ఉంది.
సో ఎవరు మిస్ కావద్దు, షాప్కి వచ్చి తీసుకుంటే మటుకు మీకు ఇంకా బెస్ట్ అండి. ఎందుకంటే నిజం చెప్తున్నాను, 10,000 5,000 కొందాం అనుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈజీగా ఇంకా ఫోన్పేలో అమౌంట్ వేయించుకొని మరీ కొంటారన్నమాట. సో అంత క్వాలిటీ బాగుంది అండ్ అంత డిజైన్స్ కూడా బాగున్నాయి. ఎందుకు అలా చెప్తున్నా అంటే, సో మనకి చూడంగానే అర్థమవుతుంది కదా, ఇక్కడ ఇప్పుడు నేను కళ్ళ వెంబడి చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది. అండ్ మీకు కూడా చాలామందికి అర్థం అవ్వాలని చెప్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి 110 రూపాయలు మాత్రమే. అండ్ రిటైల్గా విడిగా కావాలనుకుంటే మటుకు 135 రూపీస్ అయితే పడుతుంది. మినిమం 10 శారీస్ తీసుకోవాలి. అండ్ ఇంకొకటి బ్రో, ఇప్పుడు మన వ్యూవర్స్కి ఒక చిన్న డౌట్ రావచ్చు, మనం ప్రతిదీ కూడా 110 రూపాయల కలెక్షన్ పెట్టాం కదా, సో అన్నీ కలిపి ఒక 10 శారీస్ తీసుకున్నా కూడా నువ్వు హోల్సేల్ ప్రైజే వేస్తావా?
అవును, అంటే ప్రెసెంట్ ఎట్లా అయితే ఇవ్వను, ఒక్కొక్క ఐటెంలో 10 చీరలు తీసుకుంటేనే ఇస్తాను.
ఓకే
ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి అన్నిట్లో కలిపి 10 శారీస్ తీసుకుంటే ఇస్తాను.
ఓకే
ఓన్లీ ఈ యొక్క వీడియోకి మాత్రమే ఇస్తాను.
ఓకే, సో మన వ్యూవర్స్కి డౌట్ రావచ్చు కదా, ఎందుకంటే మనం అన్నీ 110 రూపీసే పెట్టాం.
అవును,
మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి సేమ్ ప్రైస్ ఉంటుంది, అంటే ఎందులో అయినా తీసుకోవచ్చు, ఈ 3 కలెక్షన్స్లో ఏదైనా తీసుకోవచ్చు.
సేమ్ ప్రైస్ ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే, సో మనకి అన్న బ్రదర్ అయితే ఆ సపోర్ట్ కూడా ఇచ్చాడనమాట. మనకి ఏ శారీస్ అయినా తీసుకోండి, ఈ 3 కలెక్షన్స్లో ఏదైనా తీసుకోండి, మనకు వచ్చేసరికి 110 రూపీస్ మాత్రమే. అండ్ ఇది వచ్చేసరికి హీటెడ్ ప్రింట్, మీకు వచ్చేసరికి గోల్డ్ ప్రింట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఓవరాల్గా చూసుకుంటే కస్టమైజేషన్స్ కానివ్వండి, లేదంటే మీకు శారీస్కి కానివ్వండి, వేటికైనా సరే మీకు యూజ్ అయ్యే ఐటమే.
ఇదిగోండి శారీ, బ్లౌజ్. ఇదిగోండి
ఇందులో ఎటువంటి ఇది ఉండదు, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ డిజైన్స్. మీకు ఎక్కువ కూడా ఇలాంటి వాటిల్లో ఇలాంటి ఆల్ ఓవర్ డిజైన్స్లో మ్యాక్సిమం 99%, 90 కూడా కాదు, 99% కుచ్చులోకి వెళ్ళిపోతుంది.
ఆల్ ఓవర్ డిజైన్స్ అనేవి. కాబట్టి చెప్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
కుర్చీలోకి వెళ్ళిపోతాయి, కానీ నేను వెళ్ళదని చెప్పే ఇస్తున్నాను.
అవును, ఓకే. సో మనం ఫస్ట్ నుంచి కూడా వెళ్ళదనే చెప్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎందుకంటే మా కొంతమంది ఏంటంటే అన్నా నువ్వు వెళ్తే అన్నావు కదా అనేస్తారు. వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే
అది మీకు వెళ్ళదనే కొనుక్కోండి, వెళితే మీ అదృష్టం.
ఓకే. సో కాబట్టి అంటే మ్యాక్సిమం ఎందుకంటే మీరు తీసుకునే 10 చీరల్లో ఒక్క చీర వచ్చినా సరే కస్టమర్ డిసప్పాయింట్ అవ్వకూడదు అన్న మెయిన్ రీజన్ అనేది సో బ్రదర్కి అయితే ఉంది కాబట్టి మా చెప్తున్నారన్నమాట.
మ్యాక్సిమం వెళ్తుంది అది.
మ్యాక్సిమం 9 అంటే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, 9 వచ్చి ఒక్కటే వచ్చింది అనుకో, ఆ ఒక్క దాని గురించి ఆలోచిస్తారు కానీ 9 రాలేదు కదా అమ్మయ్య అని చెప్పి ఎవరు అనుకోరు. కాబట్టి మన బ్రదర్ అయితే ఆలోచించి చెప్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే కూడా నెంబర్ ఆఫ్ ఉంది. అండ్ మనకు వచ్చేసరికి 110 రూపాయలు పడుతుంది. ఇది బార్ చీర ఎంత ఉంది బ్రో సుమారు ఇప్పుడు క్యాట్లాగ్ వితౌట్ క్యాట్లాగ్?
ఇది 650 అలా ఉందండి,
650. సో మనకు వచ్చేసరికి ముక్కలు కాబట్టి మనకి రేటు తగ్గింది.
రేట్ తగ్గుతుంది.
అది కాకుండా ముక్కల చీరల్లో కూడా మళ్ళీ చెప్తున్నా అండి, ఇది హోల్సేల్గా మీకు ఇప్పుడు ఇదిగోండి స్టాక్ చూడండి ఎంత చూపిస్తున్నానో, ఇదంతా కూడా స్టాకే. ఎంత స్టాకు మనకి డైరెక్ట్గా వస్తుంది కాబట్టి మన బ్రదర్ ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నారు. వీళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి అమ్మే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఈజీగా 250, 200, 220, 230 అలా ఈజీగా అమ్ముకోవచ్చు.
రకరకాలుగా అమ్ముతారండి.
అలా అమ్ముకున్నా కూడా మీకు కాయ కాయల ప్రాఫిట్ అనేది మిగులుతుంది అనమాట. సో 110 రూపీస్ పెట్టి మీరు ఇన్వెస్ట్ చేస్తే 220 వేసుకున్నా కూడా సగానికి సగం ప్రాఫిట్ వస్తుంది ఈజీగా. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టి స్టిచ్చింగ్ చేస్తే ఈజీగా 1200, 1400, 1300, 1500 ఈజీగా అమ్ముకోవచ్చు అనమాట.
శుభ్రంగా మిషన్ కుట్టుకున్న వాళ్ళు ఎవరైనా కొనుక్కోవచ్చు. సేల్ చేసుకోవాలి, కొత్తగా ముక్కలు చీరలు అమ్ముదాం అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు కొనుక్కొని సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మిషన్ కుడుతున్నారు కాబట్టి మీరు డ్రెస్కైనా యూజ్ చేయొచ్చు, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టొచ్చు, లేదంటే చిన్నపిల్లలకి డ్రెస్సెస్ కుట్టొచ్చు, గౌన్లు కుట్టొచ్చు. మన ఇష్టం, మనకి ఏ మోడల్ నచ్చితే పాపకి అలా కుట్టివ్వచ్చు.
ఓకే.
అట్లా
Collection bro.
ఇవన్నీ లేజర్లు, క్రేపులు, ఇవన్నీ 2.5 టీపీలు, అంటే 2 మీటర్లు 2 ముక్కలు వస్తాయి.
Okay ఓకే.
పీసు 10 రూపాయలు, ఓన్లీ 10 రూపీస్.
10 రూపాయలు. సో మనకి ఇది ఎలా యూజ్ అవుతుంది, దేనికి యూజ్ అవుతుంది బ్రో?
కానీ బండిల్స్ తీసుకోవాలి. చిన్నపిల్లలకి టాప్లు అవుతాయి, డ్రెస్సెస్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్ అవుతాయి, గౌన్లు అవుతాయి, దేని సంబంధించిన కుట్టుకోవచ్చు.
ఓకే. సో మనకు వచ్చేసరికి క్వాలిటీ ఏమేమి ఉంది?
క్రేప్ ఉంది, బ్రాసో ఉంది, లేజర్ ఉంది.
ఓకే.
ఇట్లా ఇవన్నీ బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
సో మనకి బండిల్ టు బండిల్ తీసుకోవాలా ఎలా?
బండిల్కి 60 పీసులు వస్తాయి,
ఓకే, 60 పీసెస్ వస్తాయి. సో అన్ని కలర్స్ కలిపి వస్తాయి.
అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి.
సో ఇలా మనకి బండిల్ వస్తుంది. సో ఈ బండిల్ బండిల్ తీసుకుంటే మనకి 600 పడుతుంది.
ఇలా బండిల్ వస్తుంది. అవును
ఓకే, మనకి 60 పీసెస్ వస్తాయి.
అవును, 60 పీసులు వస్తాయి, 600 పడుతుంది బండిలు.
ఓకే
ఇది నేను ఎందుకు బండిలు తీసుకోవాలన్నానంటే మీరు సగం బండిలు తీసుకున్నా మీకు ఛార్జీ అంత అవుతుంది.
ఓకే
అదే బండిలు తీసుకున్నారనుకో మీకు ఛార్జీ తగ్గుతుంది, దీనివల్ల ప్రాఫిట్ వస్తుంది కదా, దానికి రూపాయి దానికి రూపాయి కట్ అవుతుంది.
ఓకే
అట్లా
ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే మటుకు మనకు వచ్చేసరికి 10 రూపీస్ ఉంది.
ఇవాళ అయితే ఈ ఐటమ్స్ చూపించాను, ఇంకా వీడియో వస్తాయి, త్వరగా ఇంకొక ఐటెం కూడా ఇస్తాను, చూసుకొని ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయి.
ఓకే.